కర్నూలు నగరంలోని నంద్యాల చెక్పోస్ట్ సమీపంలో దాబారాజు ఏర్పాటు చేసిన అభి దాబాను కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి, శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరిలు ప్రారంభించారు. అనంతరం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన అతిథులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పేరపోగు లక్ష్మణ, విశ్రాంత డీఎస్పీ జయచంద్రారెడ్డిలు మాట్లాడుతూ బాబారాజు ఏర్పాటు చేసిన అభిదాబా అంచెలంచెలుగా ఎదుగుతూ రెస్టారెంట్లుగా మారాలని, ప్రజలందరూ అభిదాబాను ఆదరించాలని కోరారు. అభిదాబాలోనే రుచులను ప్రజలందరూ ఆస్వాదించాలని కోరారు.
మధుమాత రుతాయతే మధుక్షంతిద్రవః మావీర సంతోషి ధీమహి ధియో నః ప్రచోదయాత్. దృష్టి పరిశించామి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం మహారాజ్యం మహారాజ్యం ఆధిపత్యం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
అభిడాబా గ్రాండ్గా ఓపెనింగ్ చేసినటువంటి మన మిత్రుడు రాజుగారికి, మరి ఈ యొక్క ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, టీడీపీ కోడుమూరు ఇన్ఛార్జి గారికి, మరి సీనియర్ నాయకులు, మరి ఆయన చేతుల మీదుగా మరి ఇక్కడ వచ్చి ఓపెనింగ్ చేయడం అనేది చాలా గర్వంగా ఉంది. మరి దానికి కోడుమూరు MLA గారు బొగ్గుల దస్తగిరి గారు కూడా రావడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ యొక్క చుట్టుముట్టు ప్రాంతాలకు అందరికీ కూడా సుపరిచితుడైనటువంటి అభిడాబా అంటేనే మరి ఆయనకు అన్ని విధాలుగా సహకారాలు, అందరితో మిత్రత్వము, ఎక్కువ శాతం మరి పరిచయస్తులు ఉన్నందువల్ల చాలామంది ఈరోజు ఇక్కడ ర్యాలీగా నిర్వహించి ఈ డాబాని ఘనంగా మరి ఆర్భాటంగా డోళ్ళ మేళాలతో మరి ఓపెనింగ్ నిర్వహించడం జరిగింది. మరి దీనికి మిత్ర బృందం మొత్తం కూడా రావడం చాలా హర్షించదగ్గ విషయం. మాకు కూడా పిలిచిన వెంటనే లక్ష్మణ గారు మీరు కూడా రావాలి, ఇట్లా అన్న వస్తున్నాడు విష్ణువర్ధన్ రెడ్డి గారు అనగానే మేము కూడా రావడం జరిగింది. ఈ యొక్క డాబా అంటేనే మరి 20 ఏండ్ల నుంచి ఆయనకంటూ ఒక చరిత్ర ఉంది.
ఈ రాజుగారికి అభి డాబాల పైన మరి ఎల్లమ్మ దగ్గర కానీ ఇక్కడ మరి ఇంతకుముందు కూడా గతంలో ఇక్కడ కూడా నిర్వహించడం జరిగింది. దాదాపు 6 నడుపుకునే స్థాయికి రావాలని చెప్పేసి ఈ అభి డాబాలు మరి అభి రెస్టారెంట్లు మరి 5 స్టార్ హోటల్ స్థాయికి ఎదగాలని చెప్పేసి వారు కాకపోయినా వాళ్ళ పిల్లలకు కూడా అనుభవం అందిస్తున్నాడు కాబట్టి ఆ స్థాయిలో ఎదిగి అందరికీ మంచి రుచికరమైనటువంటి భోజనాల్ని మరి రెస్టారెంట్లని అందించగలడని, మరిన్ని నెలకొల్పగలడని రోడ్డు రోడ్డుకు కూడా మరి ఏర్పాటు చేసి మరి అన్నగారిని కూడా పిలిపించి అందరినీ మిత్ర బృందాన్ని మరి వాడుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క అవకాశానికి మరి పిలిచిన వెంటనే అందరూ కూడా రావడం మరి చాలా హర్షించదగ్గంగా మరి ఆయన తరపున కూడా మేమందరం కూడా మీకందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మన సారు డిఎస్పి సార్ కూడా వచ్చారు, జయచంద్ర సార్ గారు, మరి ఆయనను కూడా మాట్లాడవలసింది కోరుతూ మరి ఆయన కుటుంబానికి అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి కూడా మేమందరూ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాం. పేరపోగు లక్ష్మణ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, సర్వజన ఐక్యవేదిక ఫౌండర్.
అన్నాడు, అన్ని విషయాలు ఆయన క్లియర్గా చెప్పినాడు. రాజు మాకు ఆప్తుడు, మా బంధువు కూడా. కర్నూలు టౌన్లోనే దాదాపు 20 ఏళ్ళ నుంచి దాబాలు మెయింటైన్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న చేతుల మీదుగా దస్తగిరి MLA గారి ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఆదరించి ఈ వ్యాపారాన్ని సపోర్ట్ చేయవలసింది నేను కోరుతున్నాను. ఆ రాజును, ఆయన కుటుంబాన్ని, ఈ వ్యాపారాన్ని కూడా పెద్ద ఎత్తున దేవుడు ఆశీర్వదించాలని, ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.